హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా నేనైతే ప్రజెంట్ బాగాలేనండి చెప్తున్నాను అసలు నేను వచ్చిందే కోట్ కొత్త నా మీద తక్కువ ఫేక్ ఐడీలు వేరే అసలు హాయ్ ఫ్రెండ్స్ బుకింగ్ సోఫా నేనే బుక్ చేసుకోవచ్చు కుటురాను అసలా అదొకటైతే అదొకటైతే ఇంకోటి ఇదేంటి ప్రభాస్ సాంగ్కి డ్యాన్స్ చేస్తే యోగి సింహాల సాంగ్కి ఒకవేళ తప్పు తప్పులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారయ్యా తప్పులు చేసిన వాళ్ళు ఎత్తి బెటర్ కానీ ఏ తప్పు చేయకుండా ఏదో టైంపాస్కి వీడియోలు చేసుకుంటా అంటే దాన్ని కూడా ఎత్తి ఇట తొక్కలోది బుకింగ్ లోపల చేసుకోండి బా వరస్ట్గా అండి వరస్ట్గా ఎంత గలీజ్గా అయితే నాకు వింటా అంటే నా మీద నాకే ఏంది ఇంత గలీజ్గా పెట్టినా నేను ఎవరు జోలికి పోలేదు నేను ఒకటి చెప్తా నేను ఎవరు మాటికి ఫోను ఫోన్ నేను టిక్టాక్లో ఎవరికైనా రిప్లై ఇచ్చాను ఎవరికి నేను రిప్లైలు కూడా ఇవ్వలేదు ఏదో నేను టైంపాస్ రీ రీల్స్ చేసుకుంటున్నా అయినా నా మీద పెట్టాల్సిన అవసరం మగుంటే నువ్వు నిజంగా అబ్బాయివో అమ్మాయివో అబ్బాయి అయితే నువ్వు మగవాడు అయితే డైరెక్ట్గా నాతో మాట్లాడు సరేనా మాలియాలో అడినా నేను తిరిగింటే ఏ నాకు లీవ్ కూడా లేదురా నేను అట్ట కూడా ఏదైనా తప్పులు చేయడా నాకు లీవ్ కూడా లేదు ముందు రోజులు ఏడా ఉండాలి పోవాలి ఇంటికి అట్ట కూడా నా మీద పెట్టడానికి మహామహా తప్పులు చేస్తాం వదిలేసి ఏ తప్పు చేయకుండా టిక్ టాక్ కామెడీగా నార్మల్గా రీల్స్ చేసుకుంటా పోనీ ఎక్స్పోజింగ్ ఏమైనా చేస్తున్నా నేనా ఎక్స్పోజింగ్లు ఏమైనా చేస్తున్నా అట్ట కూడా అనేకే నా పాటికి ఏదో నేను వీడియోస్ చేసుకుంటా అంటే దానికి కూడా అట్ట అని ఇట్టని ఇట్టని అట్టని ఇంకోటి ఫోటో స్క్రీన్ షాట్లు తీసి తప్పుగా అది వాయిస్లు గలీజ్గా వాయిస్ పెట్టినారు ఏమి నేను ఎవరన్నా మొత్తినానా పోనీ నేను ఎవరికైనా ఏమైనా చేసిన అటు కూడా చేసి ఉంటే అమ్మా నువ్వు ఇలా చేసినావు మాకు మేము అని చెప్పచ్చు నేను ఎవరికి జోలికి పోను నా పాటికి నేను ఉన్నాను నాకు ఎన్నో కష్టాలు ఉంటాయండి ఎన్నో బాధలుండే అన్నీ వదులుకొని ఇంత దూరం వచ్చినామంటే మాకేం పని పట్టలేక కాదు మాకు డబ్బులు ముఖ్యం నాకు చాలా ఉన్నాయి బాధలు ఉన్నాయి అవన్నీ మర్చిపోవడానికి ఏదో టైం పాస్కి వీడియోస్ చేసుకుంటాం అది కూడా కొత్తలేమో కొత్త కోయడికి వచ్చింది కొత్త కదా బాగా వాడుకుంటానంటే ఎవడు పడితే వాడు వాడుకున్నాక ఇవన్న గాజులు వడుక్కొని రారా రారా అని పిలుస్తారా అటు పిలిచే వాళ్ళు ఉండొచ్చు అందరూ అట్టే కాదు కదా అందరూ ఒకే దారిలో బోరు కదా ఒక్కొక్కరు క్యారెక్టర్లు ఒక్కొక్కలా ఉంటాయి ఒకటి నా మీద ఇప్పుడు ఫేక్ ఐడి పెట్టాలనుకునే వాళ్ళని మాత్రమే నేను తిడతాను అందరిని తిట్టడం లేదు నా మీద పెట్టే వాళ్ళకి నేను చెప్తాను పెట్టాలనుకుంటే డైరెక్ట్గా నా నాతో మాట్లాడండి నాతో మాట్లాడి కనుక్కొని మొదలు పెట్టండి సరేనా నా గురించి పోనీ తెలుసుకొని పచ్చి పచ్చి బూతులు వస్తాయి చూస్తాను ఈ వారం అంతా చూస్తున్నాను కొత్త కొత్త కొత్తగా వస్తున్నాయి ఒక ఆడదాన్ని వాయిస్ పెట్టి ఆడ వచ్చి పెట్టిందండి ఒక అమ్మాయి వచ్చి ఒక అమ్మాయి వాయిస్ పెట్టి నా ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టింది అది అమ్మాయి అమ్మాయి వాయిస్ ఏమి నేను ఎవరికైనా ఏమన్నా పాపం చేసినానా పోనీ నేను ఫోనే నా పాటి నేను వీడియోస్ చేసుకుంటా కామెడీగా నేను అసలు దేవరికి కూడా రిప్లై ఇవ్వను చూస్తూనే ఉంటాను నేను ఎవరికి రిప్లై కూడా ఇవ్వను నా ఏదో నేను టైంపాస్ వీడియోస్ చేసుకున్నాను అంతవరకే మళ్ళీ నిన్ననో మొన్ననో ఈ మధ్య వీడియోస్ చేయడం లేదు నేను బయట వెళ్ళున్నాను వీడియోస్ చేయలేదనేసి ఏమి ఎవరితోనో వెళ్ళిపోయిందా అందుకే వీడియోస్ చేయడా ఫోటోలు పెట్టుకుంటున్నా అని అడిగినాడంట వాడు ఏంది క్వశ్చన్లో తప్పు చేయాలనుకుంటే ఇండియాలో లేనంత ఇది లేదు ఇంత దూరం వచ్చి చేయాల్సిన అవసరం లేదు ఇండియాలో ఆపేవాళ్ళు ఎవరులే మనం చేయాలనుకుంటే ఒక ఆడ చేయాలనుకుంటే ఎన్ని ఎంత దూరం ఉన్నా చేస్తుంది ఇంత దూరం వచ్చి రాత్రిం పౌలు నిద్ర లేక వాళ్ళ భాష మాకు అర్థం కాక నా తిప్పలు పడుకుంటా ఎన్ని కష్టాలు పడుకుంటాం ఇక్కడ అది తెలుసా మీకు ఏదో ఖాళీ టైంలో అట్ట టైం పాస్కి వీడియోస్ చేసుకుంటాం అంటే దానికి ఇంత చేస్తున్నారు కొద్దిగా మా కొడుకులు అదే వీళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా ఏమంటారు కదా సార్ కొద్దిగా మాడా అంటారు వీళ్ళని వీళ్ళంతా ఒక అమ్మకి సక్రంగా పుట్టిన వాళ్ళు కదా అసలు వాళ్ళమ్మ అన్న సక్రంగానే ఉంటుంది నా కొడుకులు వద్దులే బాగుండదండి ఒకటే అండి నేనేందనేది నాకు తెలుసు ఒకరికి చెప్పుకోవాల్సిన అంత అవసరం నాకు లేదు ఏమంటే ఇలా పెట్టిండ పెట్టింటా వాళ్ళు ఇదన్నా వింటారేమో అని డైరెక్ట్గా నాతో మా ఆడతారనేసి నేను ఇట్లా పెడుతున్నాను అంతే మించి మిమ్మల్ని ఎవరిని తిట్టడం లే నాకు అందరు ఫాలో ఫాలో అయిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కూడా చాలా థ్యాంక్స్ లైక్లు కొట్టిన వాళ్ళకి నన్ను ఇంతగా అభిమానించినందు అందరికీ చాలా థ్యాంక్స్ అండి నన్ను తిట్టిన నన్ను ఇలాగా నన్ను ఇలా పెట్టినారనేసి నాకు కోపం అంతే ఇలా పెట్టాల్సిన అవసరం ఏమండి ఇప్పుడు తప్పులు చేసే వాళ్ళని కూడా వదిలేసి ఒకవేళ కాడ తప్పే చేస్తుంది తప్పే చేస్తుంది అయినా ఎత్త టీవీలో పెట్టాల్సిన అవసరం ఏమి నేనేమి చట్టాపట్టాలు వేసుకొని కోవిడ్ తిరగలేదు కదా నేను వచ్చే నాలుగు నెలలు అవుతుంది అంతే కోవిడ్కి నాలుగు నెలలే నేను అవుతుంది వచ్చి కోవిడ్కి పైగా నాకు కోవిడ్ సిమ్ కూడా లేదు సిమ్ కూడా లేదు నాకు నేనేదో టైంపాస్కి అక్క ఫోన్లో వీడియోస్ చేసుకుంటాను మా ఇంట్లో ఉండే అక్కతో దీనికి కూడా ఓర్చుకోకుండా దీన్ని కూడా ఇలా పెట్టుకుంటున్నారంటే వీళ్ళు మనుషులేనా అసలు ఇలా అయినా ఇలా పెడితే ఏమొస్తుంది అసలు నాకైతే అర్థం కాల ఇప్పుడు నా మీద ఇలా పెట్టినారు ఓకే నేనే నేనే చూసిన నాకే నాకే ఇన్స్టాగ్రామ్లో వచ్చినాయి నేనే చూసినా ఇవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు తెలుసు నా గురించి ఏమన్నా తెలుసుకున్నారా పెట్టడానికి నేను ఎవరి జోలికన్నా పోతున్నానా నేను ఎవరి జోలికి పోను అండి నా ఏదో నేను ఉంటాను అంతవరకే ఏందో జనాలు కానీ ఒకటి చెప్తా ఇలా పెడితే మీకు ఏమి రాదు వాళ్ళ గోష్టదా మీరు పోసుకుంటారు అంతవరకే ఈ పొద్దు మీరు బాగా ఆనందంగా ఉండొచ్చు వీళ్ళ గురించి మనం పెట్టేసినాం ఇట్టా న్యూసీకి వాళ్ళు ఎంత బాధపడతారో వాళ్ళ ఫ్యామిలీలకి ఎన్ని చెప్పుకోవాలో మీకు తెలుసా పోనీ ఒక ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తున్నారు ఎంతమంది చూస్తారు అటు కూడా నేను ఏమన్నా ఈ ఎక్స్పోజింగ్లు ఏమైనా ఇచ్చి చేస్తున్నాను వీడియోలో పద్ధతిగానే యూనిఫామ్లు వేసుకునే కదా చేస్తున్నాను నేను చేస్తా టైం పాస్టే చేస్తున్నా అయినా మీకేం అవసరం నా మీద పెట్టాల్సిన అవసరం ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి మీకు అనిపిస్తారే తెలుసుకొని మళ్ళీ వాళ్ళ గురించి పెట్టండి అదొక న్యాయం ఉంటుంది ఏమీ లేకుండా పెట్టి పెడతా పెడతామంటే గాజులు దొడుక్కొని ఎవరు ఉండరు సరేనా ఇంకైనా మారి మనిషి పుట్టికే పుట్టింటే ఇలాంటివి మానుకొని బాగుంటే బాగుంటుంది అంత సరేనా అండి మిమ్మల్ని అయితే ఎవరు నేను తప్పగా అనడం లేదు పెట్టిన వాళ్ళని అంటున్నాను సారీ అండి మీరేమన్నా ఫీల్ అయ్యింటే